హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మెత్తని చపాతీలు అయితే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చపాతీలు అయితే. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ చపాతీలు అయితే గంటల తరబడైనా మెత్తగానే ఉంటాయండి. మరియు లేయర్స్ లేయర్స్గా అయితే వస్తాయండి ఇవి అయితే. చూసారా ఎంత బాగా ఉన్నాయో. మరి ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ముందుగా చపాతీలు ప్రిపేర్ చేసుకోవడానికైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోనికి నేనైతే 2 కప్పుల వరకు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఇందులోనికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ని అయితే కొన్ని కొన్నిగా వేసుకుంటూ అయితే మనం పిండిని అయితే కలుపుకోవాలండి. పిండిని బాగా ప్రెస్ చేస్తూ అయితే కలుపుకోవాలి. బాగా ఒక 5 నిమిషాలు అయితే ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. అప్పుడే మనకు చపాతీలు మెత్తగా అయితే వస్తాయి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చివరిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి అయితే బాగా ఆయిల్ వేసిన తర్వాత కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నామంటే సరిపోతుందండి. చూసారా, ఈ విధంగా సాఫ్ట్గా అయితే ఉన్నదంటే పిండి సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఈ పిండి పైన ఒక మూత పెట్టయితే ఒక 30 నిమిషాలు అయితే పక్కన పెట్టేయాలండి. ఈ విధంగా 30 నిమిషాల తర్వాత అయితే తీసి చూపిస్తున్నానండి. చూసారా, పిండి అయితే మరి కొంచెం సాఫ్ట్గా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం చపాతీలు చేసుకోవడానికి ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లోర్ పైన కొంచెం పిండి చల్లుకోవాలి. పిండి చల్లిన తర్వాత ఈ విధంగా అయితే చపాతీ రోల్ చెక్కతో అయితే ఈ విధంగా కొంచెం మందంగా ఉండే విధంగా అయితే చపాతీ కర్రతో అయితే రుద్దుకోవాలండి. చూసారా, ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకొని చపాతీ మొత్తం అయితే స్ప్రెడ్ అయ్యే విధంగా చూసుకోవాలి. ఇప్పుడైతే ఒక సైడ్ నుంచి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ అయితే మడుచుకోవాలండి. ఈ విధంగా మడిచిన తర్వాత మధ్యలోకైతే ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఒక సైడ్ నుంచి అయితే ఈ విధంగా మడుచుకుంటూ వచ్చి మధ్యలో ఇలా ప్రెస్ చేసి అంటే రౌండ్గా అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మరి కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ చపాతీని మరీ పలుచగా లేకుండా అలాగని ఎక్కువ మందంగా లేకుండా అయితే మనమైతే రుద్దుకోవాలి.
ఈ ప్రాసెస్లో చేసుకున్నామంటే సరిపోతుందండి. చూసారా, ఇంత మందం ఉండిందంటే సరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని అయితే మనము పెనమైతే వేడి చేసుకోవాలి. మరొక చపాతీని కూడా చూపిస్తున్నాను చూడండి మడిచి. ఇది ప్రాసెస్లో అయితే అన్నిటిని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే పెనం వేడెక్కిన తర్వాత చపాతీని అయితే వేసుకోవాలండి. వేసుకొని రెండు వైపులా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్ అయితే లైట్గా అయితే అప్లై చేసుకోవాలండి. చూసారా, చపాతీ అయితే ఎంత బాగా పొంగుతూ వస్తుందో. అన్ని చపాతీలు కూడా ఇదే విధంగా పొంగుతూ అయితే వస్తాయండి. చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఈ విధంగా మరొక వైపు కూడా లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని రెండు వైపులా బాగా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ అయితే చపాతీని అయితే కాల్చుకోవాలండి. చూసారా, ఈ విధంగా కాలిందంటే సరిపోతుంది. మరొక చపాతీని కూడా చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా రెండు వైపులా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత లైట్గా ఆయిల్ అప్లై చేసుకున్నామంటే చపాతీ అయితే బాగా పొంగుతూ అయితే వస్తుందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చిందంటే మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.